హాయ్ అండి, అందరికీ నమస్కారం. <clears throat> మనం ప్రతిరోజు ఒక కథగా కార్తీక పురాణం అయితే చర్చించుకుంటున్నాం. ఈరోజు 25వ రోజు కార్తీక పారాయణానికి అయితే మీ అందరికైతే స్వాగతం అండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కింద కామెంట్ అయితే చేయండి. అట్లాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. 25వ రోజు కథ అయితే తెలుసుకుందాం ఇవాళ. ఈరోజు కథ జలంధరుడి భార్య అయిన వృందాదేవి వృత్తాంతం అనే అధ్యాయం, 25వ అధ్యాయం అయితే తెలుసుకుందామండి. జలంధరుడి భార్య అయిన వృందాదేవి వృత్తాంతం. శ్రీకృష్ణుడు కార్తీక వ్రతం యొక్క గొప్పతనాన్ని ధర్మరాజుకు వివరించిన తర్వాత కార్తీక మాసంలో తులసి మొక్కకు పూజించడం ఎంత ప్రాముఖ్యతను నొక్కి చెప్పడానికి వశిష్ఠుడు జనక మహారాజుకు ఈ కథను వివరించాడు. జలంధరుడు మరియు వృందాదేవి. పూర్వము జలంధరుడు అనే మహా అసురుడు ఉండేవాడు. అతడు శివ తేజస్సు నుండి జన్మించాడు. అందువల్ల అతడు చాలా శక్తివంతుడు. జలంధరుడికి వృందాదేవి అనే మహా పతివ్రత అయిన భార్య ఉండేది. వృందాదేవి అపారమైన పాతివ్రత ధర్మంతో మహావిష్ణువుని నిరంతరం పూజిస్తూ ధర్మబద్ధంగా జీవించేది. ఆమె పాతివ్రత ధర్మం యొక్క శక్తి కారణంగా జలంధరుడిని ఎవరూ ఓడించలేకపోయారు. దేవతలు, మునులు జలంధరుడి దురాఘాతాలకు భయపడి శ్రీ మహావిష్ణువును శరణు వేడారు. జలంధరుడిని అంతం చేయాలంటే ముందుగా అతడి అభేద్యంగా ఉన్న వృందాదేవి పాతివ్రత ధర్మాన్ని భంగం చేయాలని శ్రీ మహావిష్ణువు నిర్ణయించుకున్నాడు. శ్రీ మహావిష్ణువు మాయాజాలంతో జలంధరుడి రూపాన్ని ధరించి యుద్ధానికి వెళ్ళిన భర్త తిరిగి వచ్చాడని భ్రమ కలిగించి వృందాదేవి దగ్గరికి వచ్చాడు. భర్త వచ్చాడని నమ్మిన వృందాదేవి ఆ మాయ జలంధరుడి <clears throat> స్పర్శించింది. ఆ మాయ జలంధరుడిని స్పర్శించింది. ఈ స్పర్శతో వృందాదేవి పాతివ్రత ధర్మం భంగమయ్యింది. అదే సమయంలో నిజమైన జలంధరుడు శివుడి చేతిలో యుద్ధంలో మరణించాడు. ఇంకా శ్రీ మహావిష్ణువుకి ఎలా శాపం వచ్చిందంటే తెలుసుకుందామండి. తన భర్త మరణానికి, తన ధర్మభంగానికి కారణమైన శ్రీ మహావిష్ణువుని చూసి వృందాదేవి ఆగ్రహించింది. నీవు నన్ను మోహించావు, నా భర్తను అన్యాయంగా చంపావు, కనుక నీవు శిలారూపంలో అనగా రాయిగా మారుతావు అని శాపం ఇచ్చింది.
అనంతరం వృందాదేవి తన శరీరాన్ని త్యాగం చేయగా ఆమె భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు ఆమె శరీరం పడిపోయిన చోటు తులసి మొక్కగా జన్మించేలా అనుగ్రహించాడు. వరప్రసాదం: శ్రీ మహావిష్ణువు నీవు నా తలపై స్థానాన్ని పొందుతావు. ఇకపైన నీవు నాకు అత్యంత ప్రీతికరమైన దానివి. కార్తీక మాసంలో నిన్ను పూజించిన వారికి మహాపుణ్యఫలం లభిస్తుంది అని వృందాదేవికి వరాన్ని ఇచ్చాడు. శ్రీ మహావిష్ణువు కూడా ఆ వృందాదేవి శాపం కారణంగా సాలగ్రామ శిలగా మారాడు. ఇదండి ఇవాల్టి 25వ రోజు కథ. ఈ కథ కార్తీక మాసంలో తులసి మొక్కను పూజించడం, తులసి కళ్యాణం, తులసి దీపం యొక్క గొప్ప ప్రాధాన్యతను మరియు తులసి మొక్క ఎంత పవిత్రమైందో వివరిస్తుంది. మీ Balaram Agriculture life channel video కోసం, కథకు వీడియోల కోసం మీరైతే కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రతి వీడియో నోటిఫికేషన్ వచ్చేలాగా చేస్తుంది. అంతవరకు మీకు శుభం కలుగుగాక. Thank you so much.